బ్రదర్, మీరు సినిమా అని టాటూ వేయించుకున్నారు, ఎ- ఎందుకని?
సినిమా అంటే ఇష్టం కాబట్టి వేయించుకున్నాను.
ఓకే, మరి ఇక్కడ వేయించుకున్నారు, ఇంట్లో వాళ్ళు ఏమంటారా?
ఏంటి లెవెల్
ఓకే, వాళ్ళు అర్థం చేసుకున్నారు ప్యాషన్ని.
అర్థం చేసుకో.
సూపర్ బ్రో. అండ్ DOP డిపార్ట్మెంట్లోకి వెళ్ళాలనా?
యా, వెళ్ళాలని.
ఓకే, game changer టీజర్ ఎలా అనిపించింది మీకు?
ఏ బాగుంది టీజర్, సూపర్ ఉంది.
ఓకే, మరి దాంట్లో ఏమైనా వర్క్ చేశారా మీరు దాంట్లో?
ఆ డిపార్ట్మెంట్ వర్క్ చేసాం, ఒక త్రీ ఫోర్ మంత్స్ వర్క్ చేసాం.
ఓకే, మీకు అవుట్పుట్ ఆ మేకింగ్ అది చూసుంటారు కాబట్టి ఎలా అనిపించింది మీకు?
సూపర్ సినిమా, డైరెక్షన్ బాగుంటుంది, యాక్టింగ్ బాగుంటుంది ram charan, Super acting.
అవునా? Okay,
Getup three two three ఉండొచ్చు,
అవును, టీజర్లో three looks, డ్యూయల్ రోల్ అంటున్నారు.
three looks ఉంటాయి. నేను డ్యూయల్ రోల్ చూసా, బాగుంది.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు ఆయన కెరియర్లో రంగస్థలం, యాక్టింగ్ పరంగా రంగస్థలం, ట్రిపుల్ ఆర్ ఆ రేంజ్లో ఉంటుందా?
అన్నిటికంటే హైలైట్ ఉంటుంది సినిమా, అన్నిటికంటే క్యారెక్టర్ కొత్తది.
అన్నిటికంటే హైలైట్ ఉంటుందా? ఓకే ఓకే,
ఆయన చేసిన సినిమాల కల్లా ఇది వేరే రోలు, ఈ రోల్ ఎప్పుడు చేయలే.
నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అయితే.
నెక్స్ట్ లెవెల్
అయితే shankar గారు కొంచెం లోలో ఉన్నారని చాలామంది ట్రోల్ చేస్తున్నారు భయ్య. అంటే అయిపోయింది, ఆయన పని అయిపోయింది, ఇంకా స- సర్దుకోవడమే అది ఇది అంటున్నారు. మీరు ఏం చెప్తారు వాళ్ళకి?
game changer తర్వాత అన్ని క్లోజ్ అయింది, అన్ని క్లోజ్ అయింది.
అవునా? ఓకే, మీ టీజర్లో మీకు బాగా నచ్చిన షాట్ ఏంటి?
కొండారెడ్డి బ్రిడ్జి అని ఒక షాట్ ఉంటుంది ఎలక్షన్, అది హైలైట్ ఉంటుంది సినిమాలో.
ఆ, ఆ. అవునా? సినిమాలో హైలైట్ సీన్ అది.
హైలైట్ సీన్ కాదు, ఆ విజువల్ బాగుంటుంది.
ఆ. ఆ విజువల్ బాగుంటుంది. అంటే మీరు ఏ గెటప్ షూట్కి వెళ్ళారు? అదే పంచకట్టు getup, I A S getup?
Song song set
Song. Okay, two months
జరగండి జరగండి వర్క్ సెట్ చేసాము, సాంగ్ చేసాము, అన్నీ చేసాము.
అది ఎలా ఉంటుంది విజువల్గా?
హైలైట్ ఉంటుంది సాంగ్ సినిమాలో, అది real setup, real setup.
సూపర్ ఉంటుందా? real. Okay, Shankar గారు అంటేనే రియల్ కదా. ఓకే, సో ఫైనల్ క్వశ్చన్, సంక్రాంతికి చాలా సినిమాలు వస్తున్నాయి, ఇది సంక్రాంతి విన్నర్గా నిలిచే అవకాశాలు ఉన్నాయా?
Two thousand twenty five winner.
అదే.